ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. యశస్వి ఐశ్వర్య గత రెండు రోజులుగా తిన గురించి మనం వింటూ వస్తున్నాం. యశస్వి ఐశ్వర్యకి సంబంధించి రోడ్ క్రాస్ చేస్తూ ఉండగా జరిగిన ఈ సంఘటన ఎవ్వరూ మరవలేము. ఖచ్చితంగా ఆయన పైన శిక్ష పడాలి అని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా వస్తున్న వార్త ఏమిటి అంటే, వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించి ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. ఆయనకు చాలా లేట్గా తెలిసింది. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా లేట్గా చెప్పారు కూతురు చనిపోయిందని. కానీ ఆయన ఏమంటున్నారంటే, నేను నా కళ్ళ ముందే నా కూతురు అలా పడి ఉండడం చూశానమ్మా, నేను ఇంకా నేను ఏం అడగాలని నాకు ఏం లేదు, మాటలు లేవు నాకు అని చెప్పేసి అంటున్నాడు. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోని అదేవిధంగా చుట్టాలతోని మాట్లాడుతూ ఉంటే చెప్తున్న విషయం ఏంటో తెలుసా, అమ్మాయి అంట ఎప్పుడూ కూడా చదువుతూనే ఉండేదట. ఎందుకు అంటే వాళ్ళ నాన్న జీతం పదహారు వేలంట. పదహారు వేల జీతంతోని నలుగురు ఉన్న ఆ బండిని ఫ్యామిలీ అంటే ఒక కుటుంబ బండిని ఆయన నడుపుతూ ఉన్నాడు. అబ్బాయిని లండన్ పంపించగలిగాడు. ఇంకా ఆయన చాలానే చేశాడు. ఆయన చేయగలిగినంత ఎంతో కొంత, అంటే ఆ నలుగురికి, ఆయన పిల్లలకి, ఆయన భార్యకి ఆయన చేయగలిగిన దానికంటే వంద రేట్లు ఎక్కువ చేశాడు. నేనేం చెప్తున్న మాటలు కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న నేబర్స్ మాట్లాడుతున్న మాట. అదే కాకుండా ఆ అమ్మాయి ఎప్పుడు చదువుతూనే ఉండేదట. ఎందుకంటే చెప్పాను కదా వాళ్ళ నాన్నకి తక్కువ జీతం, సో గవర్నమెంట్ సీటే కొట్టాలి నేను అని చెప్పి ఫస్ట్ టైం అటెంప్ట్లో ఫెయిల్ అయిందంట. తర్వాత నెక్స్ట్ టైం అటెంప్ట్లో ఖచ్చితంగా నేను గవర్నమెంట్ సీటే కొడతాను అని చెప్పేసి అతి కష్టం మీద చదివి కోటి రూపాయలు పెడితే కానీ రాని సీట్ని ఆమె ఓన్గా తనంతట తాను మెడికల్ కాలేజ్లో సీట్ సంపాదించుకుంది. ఇంకొక సంవత్సరం అయితే తను డాక్టర్గా క్వాలిఫై అయ్యేది. మరి అలాంటి మనిషిని ఓ దరిద్రుడు, ఆ కార్ నంబర్ కూడా చాలా మట్టుకి పోలీసులు ప్రైవేట్గా ఉంచుతున్నారని చెప్పేసి కూడా ఒక వాదన వస్తుంది. ఎందుకు అంటే ఆ వెహికల్కి సంబంధించి ఎవరైతే వచ్చాడో రాంగ్ రూట్లో వచ్చాడంట. అంటే ఉన్న నార్మల్ ఆ రోడే పెద్దగా ఉంటుందంట, ఆల్మోస్ట్ ఫోర్ వేస్ లాగా ఉంటుందంట. ఆ రోడే అంత పెద్దగా ఉంటే ఈ మహానుభావుడు ఏం చేశాడు, రాంగ్ రూట్లో స్పీడ్గా వచ్చాడంట, గుద్దేసి వెళ్ళిపోయాడు. సో తండ్రికి అక్కడికక్కడే కాలు విరగడము, కాలుకంతా ఇది అయిందనమాట. ఇదంతా స్టోరీ మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు నాకు ఎందుకు ఇంత బాధ వస్తుంది అంటే, ఆ అమ్మాయి నాన్న మన ఫ్యామిలీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనే చూసుకుంటా, ఇంకా నేను పెద్ద హాస్పిటల్లో వర్క్ చేస్తాను నాన్న అని చెప్పేదంట. ఆ తండ్రి ఎంత బాధపడుతున్నాడో తెలుసా అసలు. నిజంగా ఆ వీడియో చూస్తుంటే ఓ అమ్మాయిగా నాకు ఆ కళ్ళలో నీళ్ళు ఆగలేదు, అంత దారుణమైన స్థితి. అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ నాతో చిన్నప్పటి నుంచి కూర్చున్నది, నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం అవ్వట్లేదు, తను నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తుంది. అసలు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నేను మనీ ఇస్తా, తొక్కిస్తా, తోటకూర ఇస్తా అంటున్నాడట. కాదు, నువ్వు ఆ మనిషి ప్రాణాన్ని డబ్బుతో వెలికడతావా? ఆ పిల్ల కోటి రూపాయల సీటు సంపాదించింది, మరి ఆ కోటి రూపాయలు ఇస్తావా? ఆ ఇంటికి సంబంధించి ఆ పిల్ల రేపటి రోజు ఎంతో చేసేదేమో ఎవడికి తెలుసు. ఆ పిల్ల బతుకుంటే రేపటి రోజు వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆమె చేసే జాబ్ మీద బతుకుతుండేనేమో ఎవరికి తెలుసు, అవునా కాదా? మరి అలాంటప్పుడు నువ్వు ఆ పిల్లని చంపి నేను ఇంత ఇంత ఇస్తా మనీ అంటే ఇంత ఇవ్వడం ఏంటి నాకు అర్థం కాదు. పైసలతో కొంటున్నావు వాళ్ళని. నువ్వు పైసలు ఇవ్వాలి అనుకుంటే జీవితాంతం వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు బతికున్నన్నాళ్ళు వాళ్ళని పోషించు నువ్వు, తల్లిని తండ్రిని అదేవిధంగా వాళ్ళ కొడుకుని, అప్పుడు నువ్వు మనిషివని ఒప్పుకుంటా. ఇంకోటి, విజయవాడ నుంచో వైజాగ్ నుంచో వచ్చినావు కదరా నువ్వు, ఆడ నుంచి రెండు మూడు గంటలలో వచ్చి హైదరాబాద్లో ఏమైనా ఉద్ధరించేది ఉన్నదా నువ్వు? ఏం లేదు కదా ఒక మనిషి ప్రాణం తీయనిక. ఇంకోటి, ఈ పెద్ద మనిషి ఎవరైతే కార్ డ్రైవ్ చేస్తున్నాడో ఆయన మీద, ఆయన కారు మీద చలాన్లు ఉన్నాయట. మరి ఏమన్నా రెండు వేలు అట్లా కాదు, గట్టి చలాన్లు ఉన్నాయి అంటే ఒక ఐదు ఆరు వేలు పదివేలు దాకా చలాన్లు కూడా ఉన్నాయట. మరి అన్ని చలాన్లు ఉన్నప్పుడు ఏం బీక్తున్నారు? పోలీసులు అలాంటి వెహికల్స్ని ఈ మధ్య ఆపుతారు. ఇంకోటి ఏంటంటే అడ్డదిడ్డమైన దారుల్లోకి వెళ్ళడము, రాంగ్ రూట్లలో, ఇప్పుడు రాంగ్ రూట్లో వచ్చి చంపిండు కదా, దాని మీద కూడా ఇంకో చలాన్ వేయాలి కదా. మరి ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఆ మనిషి ఈ యశస్వి ఐశ్వర్యనే కాకుండా ఇంకో వ్యక్తిని కూడా ఎక్కడో చంపిండట. ఇంకోటి, అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్న విషయం ఏంటంటే ఆ ఏరియా, ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడ రోజు ఏదో ఒక యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది. అక్కడ ఉండే వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, గవర్నమెంట్ దీనిపైన యాక్షన్ తీసుకోవాలని కూడా అడుగుతున్నారు. అసలు పదహారు వేల జీతం అండి, పదహారు వేల జీతంతో ఆయన అసలు అట్లా ఎట్లా తీసుకెళ్ళిండు, అసలు ఆయన ఒక ఫ్యామిలీ ఎట్లా నడుపుతున్నాడు అనేది నాకు ఇప్పటికి ఒక పెద్ద క్వశ్చన్ తెలుసా. ఎందుకంటే ఇక్కడ రెంట్లే ఐదు ఆరు వేలు ఉంటాయి, మరి అలాంటిది ఇప్పటికే నాకు అది పెద్ద షాకింగ్ విషయంగా అనిపిస్తుంది. అంటే ఒక మనిషి ఓ మనిషి సంకల్పిస్తే ఎంతకైనా తెగించి ఎంతైనా సాధించి ఆ ఫ్యామిలీని హ్యాపీగా ఉంచాలనుకునే ఎవరైతే ఫాదర్స్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ తెలుసా. అండ్ ఈ అమ్మాయి ఎవరైతే ఉందో తనకి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా తనకు ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. మరి అలాంటి అమ్మాయి ఇప్పుడు లేదు అని తెలవడంతో వాళ్ళ డాడీకి సంబంధించి ఆయనని ఆమె కనీసం ఆఖరి చూపు కూడా చూసే అదృష్టం ఆయనకు లేకపోయింది. ఎందుకు తెలుసా, ఆయనని ఒక అంబులెన్స్లో తీసుకువెళ్ళి అంత్యక్రియలకి సంబంధించి ఆ అమ్మాయిని అక్కడ అంత్యక్రియలు చేస్తున్న సమయంలో వాళ్ళ డాడీ బెడ్ పైన అలా పడుకొని ఉన్నాడు, కాలు ఇరిగి ఉంది. అయితే ఆ సిచ్యువేషన్ ఇమాజిన్ చేసుకోవడమే ఎంత భయంకరంగా ఉంది కదా. ఆ కూతురు శవం ఇటు తండ్రి లేవలేని పరిస్థితి. ఆయన మాట్లాడుతూ ఏమని చెప్తున్నారు తెలుసా? అంటే చాలామంది డిమాండ్ చేస్తున్నారు ఆ ఏరియాకి ఐశ్వర్య పేరు, ఐశ్వర్య బ్రిడ్జ్ లాగా అట్లా చెప్పాలి అని చెప్పేసి. అదేవిధంగా అంటే మీరేం చెప్తారంటే ప్రతి ఒక్క దగ్గర ఈ ఫుట్పాత్ ఉండాలి. అండ్ బ్రిడ్జ్ దగ్గర కూడా చాలా మంచి ఇట్లా కొంచెం సెట్ చేస్తే రేపటి రోజు ఇలాంటి యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉంటాయి. ఆయన ఖచ్చితంగా శిక్ష పడాలి, నేను ఇంకేం మాట్లాడగలనమ్మా అన్నట్టుగా ఆయన రోధిస్తూ ఉన్నాడు. నిజం చెప్పాలంటే ఇంత దుస్థితి ఏ తండ్రికి రాకూడదు. మెయిన్లీ నేను ఎవరిని తిట్టాలనుకుంటున్నా అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటోళ్ళని. ఎందుకు ఈ టాపిక్ తీస్తున్నాను అనుకోవచ్చు మీరు. డ్రైవింగ్ లైసెన్స్ దగ్గర ఈ మధ్య ఏమవుతుందంటే ఒకానొక సందర్భంలో జరిగింది, ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్ అయిందిలే కానీ పైసలు ఇచ్చినామా పని అయిపోయిందా అన్నట్టే ఉంటుంది అది. సో ఎందుకంటే అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కొంచెం అటు ఇటు డ్రైవ్ చేసినా కూడా ఇచ్చేస్తున్నారు లైసెన్స్. అలా కాకుండా చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తే కొంచెం బెటర్గా ఉంటుంది. ఎవరైతే డ్రైవింగ్ చక్కగా రాని లైసెన్స్ క్యాండిడేట్లు ఉన్నారు చూసినా వాళ్ళు ఏంటంటే ఒక దగ్గర ఎక్కడో తీసుకుంటారు లైసెన్స్. వీడికి రోడ్ మీద ట్రాఫిక్ కొంతమంది డిఫరెంట్ కేటగిరీస్ ఉంటారండి. వీళ్ళకి రోడ్ మీద సగం నడపనికి రాదు, నార్మల్ గదిలో నడుపుతారు. మళ్ళీ ఆ నడిపే విధానంలో కూడా ఏదైనా సడన్గా ఏమన్నా వస్తే బ్రేక్ వేసే సత్తా లేదు. అలాంటప్పుడు మీరు దేనికి నేర్చుకున్నారు డ్రైవింగ్ అనేది? సో డ్రైవింగ్ చక్కగా రానప్పుడు రోడ్ల మీదకి వచ్చి మనుషుల పానాలు తినే బదులు మీది మీద చక్కగా నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటే బెటర్ కదా. ఓ మనిషి ప్రాణం తీసి దాని తర్వాత పైసలు ఇస్తాము, అది ఇస్తాం, ఇది ఇస్తాం అనే బదులు సో బెటర్ డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి ఇంకా ఏమైనా స్ట్రిక్ట్గా పోలీసులు కానీ డ్రైవింగ్ లైసెన్స్ అథారిటీస్ కానీ ఏమైనా వ్యవహరించగలిగితే చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. అండ్ రోడ్స్ విషయంలో కూడా ఎవరైతే రాంగ్ రూట్స్లో వస్తారో వాళ్ళకి సంబంధించి పోలీసులు ఎవరైతే రాంగ్ రూట్లో వస్తారో మనం సినిమాలలో చూస్తూ ఉంటాం కదా, చలాన్లు ఎక్కువ కాస్ట్తో చలాన్లు వేయడం పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు అట్లా. భరత్ అనే నేను అనుకుంటా సినిమా పేరు, if I'm not wrong. ఆ సినిమాలో వేసినట్టు నిజంగానే అట్లా చలాన్లు వేస్తేనే సిగ్గు వస్తుందేమో జనాలకి. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి నేను ఎంత చెప్తున్నా కూడా నాకు మైండ్లో నుంచి ఆ సిచ్యువేషన్ పోవట్లేదు తెలుసా. మెయిన్లీ ఆయన రేపటి నుంచి ఆయన కాలు లేకుండా ఆఫీస్కి ఎట్లా పోతాడు, వాళ్ళ ఫ్యామిలీని ఎట్లా చూసుకుంటాడు, కూతురు లేదు, కూతురు కళ్ళ ముందు చచ్చిపోయిందన్న బాధ ఆయనకి సమ ఆయన చచ్చిపోయేంత వరకు ఉంటుంది తెలుసా. మరి ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ కూడా కొంచెం బెటర్గానే ఉంది. ఆయన కాలు ఒకటి తీసేయడం జరిగిందని తెలుస్తుంది. వాళ్ళ అమ్మ అయితే నేను ఏం మాట్లాడన్నా అర్థం అవ్వట్లేదు, నాకు ఏం చెప్పాలని అర్థమవుతుంది, ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. అసలు ఎక్కడా కూడా మాట్లాడే పరిస్థితులు తనైతే లేదు. సో ప్రజెంట్ తన ఇంటికి ఇంటి దగ్గర అయితే తనకి అంత్యక్రియలు దగ్గరలో చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. వాళ్ళ అన్నయ్య కూడా రావాల్సి ఉంది, మరి ఆయన వస్తారా రారా అనేది కూడా ఇంకా అఫీషియల్గా ఎక్కడ బయటకైతే రాలేదు. సో చూద్దాం మరి అసలు ఈ యశస్వి గురించి రేపటి రోజు ఆ ఏరియా నిజంగానే తన పేరు పెడతారా ఏంటి అనేది ఇలా చాలా విషయాలు వస్తున్నాయి. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు? ఈ ఆ వ్యక్తి డ్రైవ్ చేసిన వ్యక్తికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.